ఎడ్యుకేట్ కొన్ని ఇష్యూస్ లో ఉన్నారు కాలేజ్ లో ఉన్నారు వాళ్ళపైన స్పెషల్ ఫోకస్ పెట్టండి వాళ్ళ రెగ్యులర్ గా కౌన్సిలింగ్ చేయండి ఎందుకంటే ఇది చాలా మంది కేసెస్ మన దగ్గరికి వచ్చారు ఈ ఫోర్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళు అబ్బాయి కూడా ఇప్పుడే గాజా తాకుతున్నారు సో ఇది లాంగ్ టర్మ్ లో ఇది ఆరోగ్యం గురించి చాలా ప్రాబ్లమాటిక్ ఇది మన హెల్త్ ఇస్ వెల్ మన హెల్త్ ఇస్ మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ ఈ మాదా ద్రోత్ ఖచ్చితంగా ఈ హెల్త్ ఆరోగ్యంతో ప్రాబ్లం చేస్తారు సో దానికోసం ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ మీతో ఈ మెసేజ్ మన నాగో ఈ ప్రతి గ్రామంలో పోవాలి ప్రతి కుటుంబంలో పోవాలి ఇది ఒకటి ఉద్దేశం మీరు మీ పిల్లలు మీ చుట్టుపక్కల వాళ్ళు మీ గ్రామంలో అందరి ప్రజలు ఇది మెసేజ్ ఇవ్వండి ఈ డ్రగ్స్ గురించి మాదవి గురించి ఒకటి అవగాహన ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి అని మీకు ఎన్ని మాదక ద్రవ్యం గురించి గాంజా గురించి ఎనీ ఇన్ఫర్మేషన్ వస్తే ఆల్రెడీ మన ఒక నంబర్ కూడా ఇస్తున్నాము తర్వాత మన లోకల్ గాయర్ హండ్రెడ్ లేదా లోకల్ లోకల్ పోలీస్ స్టేషన్ లో కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ చేస్తున్నాము ఈ పిల్లలు కూడా ఒకటి అవగాహన वो तो का small NTPS गांजा पायना क्या क्या कहेंगे तो मेरो मोसम करियर डैमेज आएगी वो कटी small के मेरे को private डैनी government job वाली उच्च योगम फरार लेते हैं तो डैन को सब मेरे को ना जागरूकता हो जानी हिलने हैकिंग काम वाली मेरे aqua time education और हिलने एक्टिविटी लोग फेवर जाएगा ये unnecessary मादक दवाई लो aqua time ये life लोग बहुत अच्छे हो लास्ट में तो मना नगर पुलिस नगर पुलिस के टीमिस एंड लास्ट इंपोर्टेन्ट आदि में अंदर के रिपोर्टेज के नाम सेम नोट सेम नोट ड्रग्स यदि ज़्यादा इंफॉर्मेशन तो हीरोज़ तो पुलिस प्लेसेस में मना इस डिपार्टमेंट की कोशिश पे पेट को नाम हो तो यदि वो कटियावाड़ प्रोग्राम होने से अंदर भी का�